అపోసుల కార్యములు పదహారు అధ్యాయము ఇరవై రెండవ వచ్చిన ముప్పై నాలుగవ వచనం వరకు పౌలు గారు తన యొక్క రెండవ మిషనరీ జర్నీలో శీలాసు తోడుగా తీసుకెళ్లాడు వారిద్దరు మాసిదోనియా ప్రాంతంలో ప్రవేశించారు ఆ ప్రాంతంలో ఉన్న ఫిలిప్పి అనే పట్టణంలోకి వెళ్లి సువార్త పరిచయం చేశారు ఆ ఫిలిప్పి పట్టణంలో ఉన్న కొంతమంది ప్రజలు వ్యతిరేకించి న్యాయధిపతుల ద్వారా వారిని శిక్షిస్తున్నారు వారి యొక్క బట్టలు చింపివేసి బెత్తముతో వారిని అతి క్రూరంగా హింసించి ఉన్నారు అనంతరము వారు కాళ్లు చేతులను గొలుసులతో కట్టివేసి చలసాల గుహలలో లోపల పడవేశారు అయినా పౌలు శీలాసులు ధైర్యాన్ని కోల్పోలేదు అర్ధరాత్రి సమయంలో కూడా వారు దేవుని శృతించారు శుతిగీతాలు పాడారు ప్రియా సహోదరి సహో అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా పెద్ద భూకంపం వచ్చింది అప్పుడు చెరసాల తలుపులు తెరవబడ్డాయి బందీల యొక్క గొరుసులన్నీ కూడా తెగి కింద పడిపోయాయి అప్పుడు చెరసాల అధికారి భయపడిపోతున్నాడు బందీలందరూ కూడా పారిపోయి ఉంటారు తన పై అధికారులు తన శిక్షిస్తారు అని భయపడి కత్తితో తనను చంపుకోవటానికి ప్రయత్నం చేశాడు అటువంటి సమయంలో పౌలు గారు చూసి తనకు ధైర్యం చెప్తున్నాడు నీవు భయపడవద్దు నిన్ను నీవు చంపుకోవద్దు మేమందరం కూడా ఇక్కడే ఉన్నాం అన్నప్పుడు ఈ చరసాల అధికారి ఎంతో సంతోషపడి పరుగు పరుగున వెళ్లి పౌలు శీలాసుల పాదాల మీద పడుతున్నాడు నేను రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి అన్నప్పుడు పౌలు గారు తెలియజేస్తున్నాడు నీవు రక్షణ పొందుకోవాలంటే ఒకటే మార్గము యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించాలి అన్నప్పుడు ఈ చరసాల అధికారి పౌలు గారి ద్వారా క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించాడు తాను తన కుటుంబము జ్ఞానస్థానం స్వీకరించి ఉన్నారు ఈ అధికారి తనను తాను చంపుకోవడానికి ప్రయత్నం చేశాడు ఎందుకంటే తాను ధైర్యాన్ని కోల్పోయాడు పై అధికారులు తాను శిక్షిస్తాడని భయపడ్డాడు ఈ లోకంలో మనం కూడా భయపడుతున్నాం మనం ఉద్యోగం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే ఒత్తిడి వల్ల భయపడుతున్నాం మన వ్యాపారం చేసేటప్పుడు మనం ఎదుర్కొనే సమస్యల వల్ల భయపడుతున్నాం మన కుటుంబ జీవితంలో సమస్యలు తలెత్తినప్పుడు భయపడుతున్నాం ఆర్థికపరమైన సమస్యలు వచ్చినప్పుడు భయపడుతున్నాం ప్రియా సహోదరి సహోదర కానీ క్రీస్తు యొక్క సువార్తను ఆలకించినప్పుడు మనలో ఉన్న భయము తొలగిపోతుంది క్రీస్తును విశ్వసించినప్పుడు క్రీస్తు మీద ఆధారపడినప్పుడు మనలో ఉన్న భయము తొలగిపోతుంది ఈ పౌలు శీలాసులు చరసాల గుహలు లోపల పడదురయబడిన వారు ధైర్యముగా ప్రభుని సుతించారు ఎందుకంటే వారు ప్రభుని నమ్ముకున్నారు ప్రభు మీద ఆధారపడ్డారు వారు పొందుకున్న శ్రమలు ఎంతో ఘోరమైనవి అటువంటి సమయంలో కూడా వారు ధైర్యాన్ని కోల్పోలేదు ఎందుకంటే వారు ప్రభువును నమ్మారు ప్రభువు మీద ఆధారపడ్డారు ప్రియా సహోదరి సహోదర ఈ లోకములో మనము ఎదుర్కొనే ఈ భయాలను జయించాలంటే ఒకటే మార్గము భగవంతుని విశ్వసించటమే భగవంతుని మీద ఆధారపడి జీవించటమే ప్రభువును నమ్ముకున్న వాడు ధైర్యాన్ని పొందుకుంటాడు ఈ చరసాల అధికారి ఏ విధంగా అయితే క్రీస్తు యొక్క సందేశాన్ని ఆలకించి ధైర్యాన్ని పొందుకున్నాడు రక్షణ పొందుకున్నాడు అదే విధముగా మనము కూడా యొక్క బోధలు ఆలకించి ధైర్యాన్ని పొందుకుందాం ఆరోగ్యాన్ని పొందుకుందాం ప్రియా సహోదరి సహోదరులారా నేటి సువార్తలో యేసు ప్రభు పవిత్రాత్మ గురించి బోధిస్తున్నారు యోహాన్ సువార్త పదహారు అధ్యాయము ఐదు వచనము నుండి వచ్చిన వరకు యేసు ప్రభు తన శిష్యుల నుండి భౌతికంగా దూరమయ్యే సమయంలో ప్రభు శిష్యులందరూ కూడా బాధపడుతున్నారు కాని ప్రభు వారికి ధైర్యాన్ని ఇస్తున్నాడు మీరు బాధపడవద్దు అధైర్యపడవద్దు నేను తండ్రి వద్దకు వెళ్తే మీకే మంచిది నేను తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఆదరణకర్తను మీకు పంపిస్తాను ఈ ఆదరణకర్త మీకు శక్తిని బలాన్ని ధైర్యాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు ప్రియా సహోదరి సహోదరు అవును ప్రభువు దయచేసి ఈ పవిత్రాత్మ ద్వారా మనము అనేక వరాలు పొందుకోగలం ధైర్యాన్ని పొందుకోగలం జ్ఞానాన్ని పొందుకోగలం శక్తిని పొందుకోగలం ప్రియామిత్రులారా అపోసులందరూ కూడా పెంతుకోస్తు దినాన పవిత్రాత్మను పొందుకుని వారి ధైర్యాన్ని పొందుకున్నారు సువార్తను ప్రకటించడానికి వారు శక్తిని పొందుకోగలిగారు ఇక మొదటి పట్టణంలో పౌలు శీలాసులు కూడా ఫిలిప్పి పట్టణంలో సువార్తను బోధించారు ఎదుర్కొన్న సమస్యను కూడా ధైర్యంగా భరించగలిగారంటే దేవుని యొక్క ఆత్మశక్తితోనే ప్రియ సహోదరి సహో మనం కూడా దేవుని యొక్క ఆత్మ కొరకు ప్రార్థన చేయాలి ఈ లోకంలో మనం ఎదుర్కొనే అని సమస్యను కూడా పరిష్కరించుకోవటానికి ఆత్మశక్తి మనకు సహాయపడుతుంది అందుచేత ఈ రోజున ఆ ప్రభుని వేడుకున్న ఆ నీ యొక్క పవిత్రాత్మ మాకు ప్రసాదించండి నీ పవిత్రాత్మ ద్వారా మమ్మల్ని బలపరిచి నడిపించండి అని వేడుకుందాం ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దాగిన సర్వేశ్వర ప్రభా మరొక రోజున మాకు నీ వాక్యాన్ని వినిపించినందులకు వేలాది వందనాలు ప్రభా నేటి మొదటి పట్నములో పౌల శీలాసులు అనుభవించిన శ్రమల గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం వారు బంధింపబడి చరసాల్లో ఉన్న వారి ధైర్యాన్ని కోల్పోలేదు వారు నేను సుతించారు మహింపరిచారు కీర్తించారు వారికి తోడుగా ఉన్నందులకు నీకు వేలాది వందన్నాను వారికి దయచేసిన పవిత్ర ఆత్మను మాకు కూడా వసకమని వేడుకుంటున్నాం ప్రభా మా కుటుంబాలు మీద ప్రవేశించండి మా కుటుంబాలను ఐక్యపరచండి బలపరచండి ఏ కుటుంబంలో అయితే అశాంతి ఉందో అలచడు ఉందో భయం ఉందో వాటిని తీసివేయమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి Amen.